హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనం ఎగ్ బజ్జీ ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చెప్తాను. నేను ముందుగా ఒక గిన్నెలో మూడు ఎగ్స్ తీసుకొని తగినన్ని వాటర్ వేసుకొని మనం ఉడకబెట్టుకుందాము. ఇంకెప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద త్రీ ఎగ్స్ పెట్టుకొని తగినంత ఉప్పు వేసుకొని ఉడకబెట్టుకుందాం. అంతలోపు మనం పిండి రెడీ చేసుకుందాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు అంత శనగపిండి తీసుకున్నాను నేను. మీరు కూడా కొలతలతో చేసుకోండి, కొలతలతో బాగుంటుంది. ఇంకా ఇది ఉంటలు లేకుండా బాగా స్పూన్తో కానీ చేత్తో కానీ ఇలా కలుపుకోండి ఒక ఐదు నిమిషాలు. తగినంత కారం పొడి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ చాలు. తగినంత ఉప్పు, తగినంత ధనియాల పొడి, చిటికెడంత సోడా, చిటికెడంత గరం మసాలా, గరం మసాలా కొంచెం వేయండి. ఇంకా చిటికెడంత నువ్వులు వేసుకుందాము. నువ్వులు వేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది తినేటప్పుడు. ఇంకా చిటికెడంత అల్లం పేస్ట్, ఇంకా చిటికెడంత కొత్తిమీర, మీకు కావాలంటే కరివేపాకు కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ బాగా కలిసేటట్టుగా పిండికి కలుపుకొని ఒక ఐదు నిమిషాలు ఉంటలు లేకుండా. ఇంకా మనం కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటా మనం పిండి కలుపుకుందాము. మీకు సరిపోయన్ని ఇలా నిదానంగా కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటా ఇలా ఉంటలు లేకుండా బాగా పిండిని కలపండి. పిండి ఇలా కలిపేటప్పుడు ఉంటలు లేకుండా బాగా స్మూత్గా స్పాంజీగా కలుపుకోండి. చూడండి, ఈ విధంగా మెత్తగా, అంత పలసగా లేకుండా అంత చిక్కగా లేకుండా మీడియం సైజులో ఇలా కలుపుకొని నేను చూపించినట్టుగా బోండా అనేది చాలా బాగా వస్తుంది. ఇంక ఇప్పుడు మనం ఎగ్స్ అనేది ఉడికిపోయాయి చూడండి, పైన కొంచెం చీలుతాయి. ఒక పదహైదు నిమిషాలు హై ఫ్లేమ్లో ఉడకబెట్టుకుంటే ఉప్పు వేసి, ఇంకా ఇవి చల్లార్చాక ఆ ఉడకబెట్టిన వాటర్ పారబోసేసి చల్లీలు వేసి ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేసి ఇలా పొట్టు తీయండి. పొట్టు అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఈ విధంగా తీసుకొని ఎగ్స్ అనేది పక్కన పెట్టుకోండి. నేను త్రీ ఎగ్స్ వేసాను. మీకు కావాలంటే ఫోర్ టు ఫైవ్ ఎగ్స్ కూడా ఇలానే ఉడకబెట్టుకొని ఇలా పొట్టు తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇలా స్మూత్గా రావాలండి పొట్టు అనేది. చూడండి, ఇంకా నేను ఎగ్ కట్ చేస్తాను. ఒకే ఎగ్ ఇలా నాలుగు భాగాల్లో కట్ చేసుకోండి. మీకు నాలుగు వద్దనుకుంటే టూ ఎగ్స్ ఇలా మధ్యలో కట్ చేసుకొని అయినా వేసుకోవచ్చు. నేనైతే ఇలా నాలుగు భాగాలు కట్ చేసుకొని ఎగ్ బోండా అనేది వేసుకున్నాము. చూడండి, నేను సెకండ్ ఎగ్ కూడా ఇలానే కట్ చేస్తున్నాను. మీకు కావాలంటే ఎల్లో కూడా తీసుకోవచ్చు, అది మీ ఆప్షను. ఇంకా ఇప్పుడు మనం ఎగ్స్ కట్ చేసుకున్నాం చూడండి ఈ విధంగా. ఇంకా పక్కన పెట్టేసి పెనం పెట్టేసి తగినంత ఆయిల్ వేసుకోండి. మీకు ఎంత కావాలంటే అంత వేసుకోండి, సరిపోయేంత. ఇంకా అంతలోపు మనం పిండి ఏదైతే కలుపుకున్నామో పది నిమిషాలు నానబెట్టాక ఎగ్స్ అనేది ఇలా వేసుకొని స్పూన్తో ఇలా దానిపైన స్ప్రెడ్ చేయండి. మీరు కావాలంటే చేత్తో అయినా వేసుకోవచ్చు. నేను మామూలుగా ఈజీగా మీకు చెప్తున్నాను స్పూన్తో. నేనైతే ఇలా త్రీ ఎగ్స్ ఇలా కలిపేసి పెడుతున్నాను, బాగా నానుతుందనేసి ఎగ్ అనేది. చూడండి, ఆయిల్ హీట్ అయిందో లేదో చిటికెడంత పిండి వేసి చూడండి. పిండి అనేది బాగా ఇలా పొంగితే మీకు ఆయిల్ హీట్ అయినట్టు. ఇలా నేను స్పూన్తో వేస్తున్నాను చూడండి నిదానంగా.
ఇంకా నేను చేతితో కూడా మీకు వేసి చూపిస్తాను రెండు ఆప్షన్స్. మీకు ఎలా కావాలంటే అలా, ఎలా ఫ్రీగా ఉంటే అలా వేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు నేను చేతితో కూడా వేస్తున్నాను. ఇలా నిదానంగా వేసుకోండి, నూనె మీద పడకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టండి. ఎగ్ అనేది బాగా ఉడుకుతుంది, పిండి కూడా. చూడండి, ఇలా ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించినాక ఇలా ముందుకి వెనకాలకి తిప్పించండి. పిండి ఎగ్ అనేది బాగా కాలుతుంది. చూడండి, ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోండి మీడియం ఫ్లేమ్లో. ఈ ఎగ్ బోండా అనేది చాలా బాగుంటుందండి. బయట ఎలా అయితే చేస్తారో అలానే ఉంటుంది. ఖచ్చితంగా మా వీడియో చూసి ఇలా చేసుకోండి. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, మంచిగా వేడివేడిగా తినాలనిపిస్తుంది. ఇలా చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇవి వేగాక చూడండి, ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఇంకా ప్లేట్లో ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. ఇవి చూసేదానికి బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. నేను చెప్పినట్టుగా చేస్తే ఎగ్ బోండా అనేది క్రిస్పీగా స్పాంజీగా వస్తాయి. ఇంకా నేను మిగతా పిండి అంతా ఎగ్స్ కూడా చేసేసుకున్నాను. చూడండి, ఎగ్ బోండా పట్టుకుంటానే క్రిస్పీగా ఉంది. ఇంకా మనం టేస్ట్ చేద్దాము. చూడండి, నేను టేస్ట్ చేస్తున్నాను. పిండి ఎగ్ కూడా బాగా ఉడికిపోయింది. చూడండి, టేస్ట్ అనేది చాలా బాగుందండి. మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, టేస్ట్ చేయండి. Wow, taste super.